హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జాతక కథల గురించి తెలుసుకుందాం. ప్రపంచ కథా సాహిత్యంలో జాతక కథలకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ జాతక కథలు మన భారతదేశంలోనే అవతరించాయి. ఇప్పటి వరకు కూడా అవి కొనసాగుతున్నాయంటే దాంట్లో ఉన్నటువంటి గొప్పదనం మనం తెలుసుకోవాలి. దాని గురించి మన పిల్లలకు కూడా చెప్పాలి. ఎందుకంటే అవి మన వారసత్వం లాంటివి. అన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ మరి జీవిస్తున్న కథలు అంటే మనం అనేక సార్లు చదువుంటాం కానీ మర్చిపోయి ఉంటాం. అంటే ఒక చిన్న కోతి తన తెలివితేటలతో తన మందనంతటిని రక్షించటం, మొసలి బారి నుంచి, అంటే బుద్ధి బలం ఎంత గొప్పది శారీరక బలం కంటే నిరూపించటం, అలా ఒక్కొక్క నీతిని చెప్తూ ఉంటుంది ఒక్కొక్క స్టోరీ. ముఖ్యంగా యానిమల్స్ ఉంటాయి దాంట్లో, జంతువులు కానీ పక్షులు కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలా పెట్టనమాట చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చక్కని వినోదం, నీతి తెలిపేటువంటి కథలుగా అవి రూపొంది ఉంటాయి. అందుకే అవి కొన్ని వందల సంవత్సరాల నుంచి అనమాట, వందలేంటి వేల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు పైబడే మరి చిన్న పెద్ద తేడా లేకుండా ఎంజాయ్ చేస్తున్నారంటే వాటి గొప్పతనం మనం తెలుసుకోవచ్చు. ప్రపంచంలో ఇంగ్లీష్లోనే కాదు మిగతా భాషల్లో కూడా అవి తర్జుమా చేయబడ్డాయి. ఈ జాతక కథలు క్రీస్తు పూర్వం మూడు వందల ఏళ్ల నుంచి ప్రాచుర్యంలో ఉన్నాయి. అంటే చూడండి, అంతేకాదు ఇవి బౌద్ధ సాహిత్యంలో చాలా ప్రధానమైనటివి ఈ యొక్క జాతక కథలు. ఎందుకని అంటే ఈ కథలన్నీ కూడా గౌతమ బుద్ధుని యొక్క పూర్వజన్మల గురించి తెలియపరుస్తూ ఉంటాయి. ఆయా జన్మలో ఆయన పొందిన అనుభవాల్ని మనకు వివరిస్తూ ఉంటాయి. అట్లా గత జన్మల్లో జంతువులుగాను మనుషులుగాను ఆయన జన్మించి రకరకాల అనుభవాలు పొందుతాడు అనమాట. పొంది పొంది ఆ అనుభవాల ద్వారా ఆయన మరి బుద్ధత్వాన్ని పొందారు అని చెప్పి చెప్పడం అనమాట దాని యొక్క అంతిమ లక్ష్యం. అట్లా ప్రతి కథ కూడా ఒక ఆసక్తికరమైన అంశంతో మొదలవుతుంది. ఆ కథ సాగుతున్న కొద్దీ చక్కటి అనుభవసారాన్ని అందిస్తూ ఒక అర్థవంతమైనటువంటి గుణపాఠాన్ని నేర్పుతుంది. ఈ కథలన్నీ కూడా చాలామంది సంస్కృత భాషలో రాసి ఉండవచ్చు అనుకుంటారు, కానీ పాళీ భాషలో రాయబడేటివి, పాళీ భాషలో రాయబడ్డవి. ఆ తర్వాత ఇవి ఎన్నో భాషల్లోకి, ప్రపంచ భాషల్లోకి అనువదింపబడి మరి చక్కటి ఆదరణ పొందుతున్నాయి ఈ రోజు కూడా. చాలాసార్లు కథ జరిగే ప్రదేశం చిత్రం ఏంటంటే వారణాసి. అంటే వారణాసి ఎంత పురాతనమైనటువంటి సిటీయో చూడండి. రెండు వేల సంవత్సరాలు పైబడినటువంటి ఆ యొక్క కథలులో కూడా కొన్ని కొన్ని చారిత్రక అంశాలని మనం తీసుకోవచ్చు దాంట్లోంచి కదా. అంటే వారణాసి అంత పురా పురాతనమైనటువంటి నగరం అని మనకు తెలుస్తుంది. ఈ కథ జరిగే ప్రదేశం ఎక్కువగా వారణాసి అయి ఉంటుంది. అది దీని ప్రత్యేకత.
ఈ యొక్క జాతక కథలకి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే చిన్న చిన్న పదాలతో అందరిని ఆకట్టుకునేటట్టుగా చక్కటి శైలితో మరి ఈ జాతక కథలు ఉంటాయి. అందుకనే ప్రపంచ కథా సాహిత్యంలో ఒక క్లాసిక్స్గా ఈ జాతక కథల్ని పరిగణిస్తారు అన్నమాట. వినోదం ఒక్కటే కాదు, ప్రతి మనిషి ఓర్పు, నిజాయితీ, దయ ఇలాంటి లక్షణాలు ఎన్నో కలిగి ఉండాలి అని చెప్పేసి ఇవి బోధిస్తాయి. ప్రతి మనిషి జీవించటానికి మరి ఎలాంటి లక్షణాలు ఉండాలి ఒక మనిషిగా ముందుకు వెళ్ళాలంటే అని బోధించేటువంటి అంశాలు ఎన్నో ఉంటాయి దీంట్లో. దానికోసం చెప్పనమాట పక్షుల్ని, జంతువుల్ని, ఇంకా మనుషుల్ని అందరినీ కూడా క్యారెక్టర్స్గా పెట్టి జాతక కథలను నడిపిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ కూడా గొప్ప కథానిధిగా మరి ఈ జాతక కథలు ఉన్నాయి. మీరు మీ పిల్లలు అవకాశం ఉన్నప్పుడు తప్పనిసరిగా జాతక కథలను చదవటానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఇంగ్లీష్ భాషలో కూడా లభ్యమవుతున్నాయి, అమెజాన్లో కానీ దాంట్లో కానీ ఇదంతా. దానివల్ల మన భారతదేశంలో మరి కథా సాహిత్యం అంటే పూర్వకాలంలో ప్రాచీన కాలం నుంచి కూడా ఎలా ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. అప్పటి విషయాలు కూడా మనకు అర్థమవుతాయి చాలా కదా. కాబట్టి జాతక కథల్ని మీకు వీలున్నప్పుడు చదవడానికి ప్రయత్నించండి. అలాగే ప్రపంచ సాహిత్యంలో ఇంకా ఇవనే కాకుండా ముఖ్యంగా కథా సాహిత్యంలో పిల్లల్ని పెద్దల్ని అలరించేటువంటి అనేక పుస్తకాలు ఉన్నాయి. వాటి గురించి మనం చెప్పుకుందాం ఉందాం పోను పోను ఒక్కో రోజు ఒక్కొక్క దాని గురించి. అది తెలుగు కావచ్చు, సంస్కృతం కావచ్చు, కథలు ఇంగ్లీష్లో వచ్చినవి కావచ్చు, వేరే భాషలో వచ్చినవి కావచ్చు. ఆ కథ మంచి అందరిని అలరించే కథలు ప్రపంచంలో ఏమేమి ఉన్నాయి, కథా సాహిత్యం, వాటి గురించి మనం చెప్పుకుంటూ ఉందాం. దాంట్లో ముందుగా ఈ జాతక కథల గురించి చెప్పడం జరిగింది. Okay, thank you very much. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ పంపించండి, దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you very much. Have a nice day.